దేవుని వాక్యములు కొద్ది విషయంలో శ్రద్ధగా ఆలకించాలని మనవి చేస్తూ ఉన్నారు కీర్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క జీవిత విధానాన్ని మనం ఇక్కడ లేఖన భాగాన్ని బట్టి నేను అన్వయించడానికి ప్రయత్నిస్తున్నాను ఆయన దేవుని మూలముగా జన్మించిన వారు అంటే దైవ సంకల్పాన్ని భూమి మీద నెరవేర్చడానికి నడు ఒకడు నీటి ద్వారాను ఆత్మ ద్వారాలు రక్షించబడితే వారు దేవుని రాజ్యము ప్రవేశిస్తారని లేఖన భాగం దేవుని మహిమ శ్రవిస్తున్నారు కొద్ది విషయంలో శ్రద్ధగా ఆలోకించాలని మనం చేస్తున్నాను కీర్తి శిక్షులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క జీవిత విధానాన్ని మనం పరిశీలిస్తాం ఇక్కడ లేఖన బట్టి నేను అనువయించడానికి ప్రయత్నిస్తున్నాను ఆయన దేవుని మూలముగా జన్మించిన వారు అంటే దైవ సంకల్పాన్ని భూమి మీద నెరవేర్చడానికి నడుం నిగించినటువంటి మహానేత ఆయన ఒకడు నీటి ద్వారాను ఆత్మ ద్వారాను రక్షించబడితే వారు దేవుని రాజ్యము ప్రవేశిస్తారని లేఖన భాగం దేవుని దేవుని వాక్యములు కొద్ది విషయంలో శ్రద్ధగా ఆలకించాలని మనవి చేస్తూ ఉన్నారు కీర్తి శిష్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క జీవిత విధానాన్ని మనం ఇక్కడ లేఖన భాగాన్ని బట్టి నేను అన్వయించడానికి ప్రయత్నిస్తున్నాను ఆయన దేవుని మూలముగా జన్మించిన వారు అంటే దైవ సంకల్పాన్ని భూమి మీద నెరవేర్చడానికి నడుమిగించినటువంటి ఒకడు నీటి ద్వారాను ఆత్మ ద్వారాను రక్షించబడితే వారు దేవుని రాజ్యము ప్రవేశిస్తారని లేఖన భాగం శ్రమిస్తు దేవుని మహిమ వాక్యములు కొద్ది నిమిషాలను శ్రద్ధగా ఆలోకించాలని మనం చేస్తూ కీర్తి శిష్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క జీవిత విధానాన్ని మనం పరిశీలిస్తే ఇక్కడ లేఖన భాగాన్ని బట్టి నేను అన్వయించడానికి ప్రయత్నిస్తున్నాను ఆయన దేవుని మోరముగా జన్మించిన వారు అంటే దైవ సంకల్పాన్ని భూమి మీద నెరవేర్చడానికి నడుం బిగించినటువంటి మహానేత ఆయన ఒకడు నీటి ద్వారాను ఆత్మ ద్వారాను రక్షించబడితే వారు దేవుని రాజ్యము ప్రవేశిస్తారని లేఖన భాగం శ్రమిస్తున్నారు